నమస్కారం అండి. ఈరోజు ఆ, ఖమ్మం జిల్లా, అదే అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్స్, కమిషనర్స్ వాళ్ళ వాళ్ళ సిబ్బందితో ఈరోజు inter district inter state coordination committee meeting పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ చాలా చక్కగా జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చెక్ పోస్ట్ కానివ్వండి, సీజర్స్ కానివ్వండి, లేకపోతే cross border movement of materials కానివ్వండి, వీటన్నిటి మీద కూడా డిస్కషన్ జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీ, ఇలా అన్ని డిపార్ట్ డిపార్ట్మెంట్స్ హెడ్స్ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా ఆ, ఒకరికొకరు సహాయం చేసుకుని, కోఆపరేట్ చేసుకుని, information exchange and pass on చేసుకునే విధంగా ఆ, మాట్లాడుకోవడం, చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ పోలింగ్ రోజున లేకపోతే పోలింగ్ ఒక ఫార్టీ ఎయిట్ డేస్ ముందు కూడా ఈ movement of cross border movement of voters లేకుండా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, డ్రై డే ఏ రకంగా చేసుకోవాలి, బయట వ్యక్తులు ఆ, వచ్చి ఇక్కడ ఓటేయకుండా, సో ఈ మన లాడ్జెస్ కానీ, చౌల్ట్రీస్ కానీ, లేకపోతే గెస్ట్ హౌస్ ఇలాంటివి చెక్ చేసుకోవడము, ఇలాంటివి కూడా ఆ, మాట్లాడుకోవడం జరిగింది. Okay, thank you.